కాక ఒక గుడి దగ్గర కారు ఆపండి మామయ్య అని చెప్పి కారు ఆపి గుడి దగ్గర కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఏంటమ్మా అని చెప్పాను కానీ చాలా కష్టం వచ్చింది స్వామీజీ అని చెప్పనేసరికి, కష్టం వచ్చిందని దిగులు చెందితే కష్టానికి సంతోషం తోడవ్వాలంటే ఎలా అమ్మా, కష్టం ఫలి అంటారు. కష్టపడు, కష్టపడి మొత్తం ఆ కష్టంలోంచి బయటికి రా, అప్పుడే నీ కుటుంబం సంతోషంగా ఉంటుంది అని చెప్పనేసరికి ఏం చేయాలో అర్థం కావట్లేదు మామయ్య అని చెప్పాను. కానీ నిజంగా చనిపోయిన వాడు సామంతే అయ్యుంటాడా? సామంత్ను అనామిక చంపేసిందంటావా అనగాని నాకు అదే అనుమానం మామయ్య. సామంత్ని అనామిక చంపేయడమేంటి? చంపేసినంత మాత్రాన ఇప్పుడు ఆయన మీద నేరం ఎందుకు మోపుతుంది? కావాలని సామంతు చనిపోలేదేమోనని నా నమ్మకం. ఎందుకంటే ఇంతకు ముందు నందగోపాల్ అలాగే చనిపోయినట్టు మా అందరి ముందు క్రియేట్ చేసి మొత్తానికైతే వాడిని బ్రతికే ఉండేటట్టు చేశారు. ఇప్పుడు కూడా అదే జరుగుండొచ్చు కదా అని చెప్పనేసరికి, మరి శవం మన ఇంట్లోనే ఉంది కదమ్మా, అదేలా చేయగలమని చెప్పను. కానీ ఏదైనా ప్లాస్టిక్ సర్జరీ చేయించి ఎవరినో తీసుకొచ్చి సామంత్లా ఇక్కడ పెట్టుండొచ్చు కదా మామయ్య, సామంత్ బ్రతికే ఉండొచ్చు కదా మామయ్య అని చెప్పనేసరికి ఇప్పుడు ఏం చేద్దామమ్మా అని చెప్పాను. కానీ వాళ్ళ గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళి ఒకసారి చూద్దాం మామయ్య, అసలు అనామికను అబ్జర్వ్ చేస్తే అన్ని విషయాలు తెలుస్తాయి కదా. ఇంటి దగ్గర కూడా ఒక్కసారి రుద్రాణి గారిని అబ్జర్వ్ చేయమని అక్కకి ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి వెంటనే స్వప్నకు ఫోన్ చేస్తుంది. చెప్పే కావ్య అని చెప్పాను కానీ ఒక్కసారి మీ అత్తని అబ్జర్వ్ చేస్తూ ఉండక్క, మీ అత్త ఎవరితో ఫోన్ మాట్లాడుతుందో ఏంటో ఒకసారి చూస్తూ ఉండు అని చెప్పనేసరికి సరేనని వెంటనే ఇంకా రుద్రాణిని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. రుద్రాణి రాహుల్ తెగ సంతోషపడిపోతూ ఉంటారు. గదిలోకి వెళ్ళిపోతారు. ఏంటి మమ్మీ ఏంటిదంతా అని చెప్పాను కానీ అనామిక ఏదో చేస్తాను అని చెప్పింది, కుటుంబాన్ని మొత్తం బాధపడేటట్టు చేస్తానంది. చేసినట్టుగానే చేసిందంటే నిజంగానే సామంతు రాజీ చంపాడా అనగాని, రాజు ఎందుకు మనుషుల్ని చంపుతాడు చెప్పు? రాజు మనుషులు చంపే మనిషా? చంపేవాడు కాదు. అనామికే ఏదో ప్లాన్ చేసుంటుంది. ఏమో అనామికే చంపేసి ఆ శవాన్ని తీసుకొచ్చి రాజ్ కారులో వేసేసి ఉండొచ్చు కదా అంటూ తల్లి కొడుకులిద్దరూ మాట్లాడుకోవడం అంతా కూడా స్వప్న వింటుంది. అదే సమయానికి అనామిక ఫోన్ చేస్తుంది. ఏంటంటే ఇంట్లో సంతోషాలు ఉన్నాయన్నారు, ఇప్పుడెలా ఉంది అని చెప్పాను. కానీ అనుకున్నదంతా చేసావు కదా, అది సరే కానీ సామంత్ని అలా ఎలా చంపేశావు అనామిక? సామంతు నీకు తోడుగా ఉన్నాడు కదా అని కానీ నేనంత పిచ్చిదానిలా కనిపిస్తున్నానా ఏంటి అని చెప్పనేసరికి, అంటే చచ్చిపోయినవాడు సామంత్ కాదా అని చెప్పాను. కానీ అది మీరు అడగకూడదు, నేను చెప్పకూడదు, మీకైతే ఆ కుటుంబం సంతోషంగా ఉండకూడదు అని చెప్పారు కదా, అది మాత్రమే చేశాను. మిగిలిన విషయాలు మీరు నన్ను అడగండి, నేను మీకేమీ చెప్పను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. పెట్టేసిన తర్వాత అనుమానం కలుగుతుంది. వెంటనే కావ్యకు ఫోన్ చేస్తుంది స్వప్న. ఇక్కడ జరిగిన విషయమంతా చెప్పేసరికి, అంటే అక్కడ సామంతు చనిపోలేదని క్లియర్గా అర్థమవుతుంది కదక్క, సామంతు చనిపోక చనిపోలేదని చెప్పకనే చెప్పింది అక్కడ రో రో అనామిక అయితే అని చెప్పనేసరికి అవును ఏదో ఒకటి చేయి కావ్య, రాజుని అలా చూస్తూ ఉంటే తట్టుకోలేకపోతున్నాం, మీ ఇంట్లో అపర్ణ ఆంటీ అమ్మమ్మ గారు అందరూ బాధపడుతున్నారు, పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదు కావ్య అని చెప్పనేసరికి నేను చూసుకుంటానక్క అని చెప్పి నేరుగా అనామిక ఫోన్ కాల్స్ ట్యాప్ చేయమని చెప్పి అప్పుకి చెప్తుంది. సరే అక్క అని చెప్పనేసరికి అప్పు ఫోన్ నుంచి అయితే సామంత్కి ఫోన్ చేసి ఏం చేస్తున్నావు సామంత్, అక్కడంతా బాగానే ఉందా అని చెప్పాను. కానీ అంతారగా బాగానే ఉంది, నువ్వు చేసిన ప్లాన్ ఎలా అయింది, వర్కౌట్ అయిందా అని చెప్పాను. కానీ ఎందుకు వర్కౌట్ అవ్వదు, ప్లాన్ చేసింది నేను కదా అని చెప్పనేసరికి అంటే ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు అని కానీ ఇంట్లోనే ఉన్నానని చెప్పాను. కానీ ఒకసారి నా దగ్గరికి రావచ్చు కదా, నేను ఒక్కడనే ఉన్నానని కానీ కంగారు పడకొద్దు సామంత్, ఇప్పుడు మనం ఏ స్టెప్ తీసుకున్నా కానీ మనం అడ్డంగా దొరికిపోతామని చెప్పనేసరికి అయినా అందరూ చనిపోయింది నేనే అని అనుకుంటున్నారు కదా, ఇంకా నిన్నెవరూ అబ్జర్వ్ చెయ్యర్లే అని చెప్పనేసరికి ఏమో ఎవరు చెప్పగలరు, కావి అబ్జర్వ్ చెయ్యొచ్చు కదా అని చెప్పాను. కానీ చూసుకుని రా అని చెప్పనేసరికి సరే అని ఇంకా అనామిక కారులోంచి బయటికి వచ్చి బయట నుంచి అటు ఇటు చూసుకుని బయలుదేరుతుంది. వెంటనే ఆ కాల్ రికార్డింగ్ అంతా కూడా కావ్యకి పంపించేసరికి కావ్య విని చూసారా మామయ్య, ఆ సామంతు బ్రతికే ఉన్నాడు, నేను చెప్తున్నానా సామంతును చంపేంత మూర్ఖురాలైతే కాదు అని, చంపిన ఆస్తి దీనికి అసలు రానే రాదు అని చెప్పనేసరికి ఇప్పుడు ఎక్కడికి వెళ్తుంది ఏంటో ఎలా తెలుసుకోవాలి అనగానే జీపీఎస్ ట్రాక్ చేసామక్క, అనామిక కారు ఎటు వెళ్తుందో నేను చెప్తాను, మీరు వెళ్ళండి, నేను వెనకాల వస్తాను అని చెప్పనేసరికి సరేనని ఇంకా ఇటు సుభాషు కావ్య ఇద్దరు కూడా ఆ జీపీఎస్ని బట్టి బయలుదేరతారు. వెనకాల అప్పు కూడా బయలుదేరుతుంది. ఇంకా అనామిక అటు ఇటు చూసుకుని నేరుగా సామంత్ ఉన్న ఫామ్ హౌస్కి వెళ్తుంది. వెళ్ళేసరికి చాలా thanks Anamika, చాలా thanks baby, మన ఇద్దరికి ఎలాంటి ప్రాబ్లం లేకుండా అని చెప్పాను. కానీ రాజుకి ఉరిశిక్ష పడిన మరుక్షణం మనిద్దరం ఫారెన్ వెళ్ళిపోదాం, నీకు వేరే పేరుతో కూడా పాస్పోర్ట్ రెడీ చేయిస్తున్నాను, శిక్ష పడిన వెంటనే నువ్వు మొహం మార్చుకోవడమో మొహం కనిపించకుండా నేరుగా వెళ్ళిపోవడమే, ఫారెన్ వెళ్ళిపోయి ఫారెన్లో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, ఇక్కడ బిజినెస్లు ఉంటాయి నేను చూసుకుంటాను అని చెప్పనేసరికి మంచి ప్లానే వేసావు ఆ రాజు కుటుంబాన్ని సర్వనాశనం చేయడానికి అని చెప్పనేసరికి నీ మీద చేసుకున్న వాళ్ళని వదిలిపెడతానా అని చెప్పాను. కానీ వదిలిపెట్టపోతే ఏం చేయగలవు అనామిక, ఏం చేయలేవు, నీ ప్రియుడు ఇక్కడ క్షేమంగానే ఉన్నాడు అంటే అక్కడ కారులో చచ్చిపోయిన వాడు వీడు డూపా ఏంటి అని చెప్పాను. కానీ హే కావ్య నువ్వేంటి ఇక్కడ అని చెప్పాను. కానీ నేను కూడా ఇక్కడే ఉన్నాను అనామిక అంటూ అప్పు వచ్చేసరికి ఒక్కసారిగా ఇటు సామంతు అనామిక ఇద్దరు కూడా షాక్ అయిపోతారు.
కానిస్టేబుల్స్ ఇద్దరిని కూడా అరెస్టు చేయండి, వీడేమో చచ్చినట్టు బ్రతికే ఉన్నట్టు, అదేమో బాగా ప్లాన్ చేసింది, మా బావ కాలర్ పట్టుకుని మరీ నిలదీస్తుందా ఇలాంటిది అంటూ చెంప చెల్లు అనిపిస్తుంది అనా అనామిక చెంప అయితే. అప్పు ఏ అప్పు అనగానే నోరు మూసేవే, నీకే ఎన్ని తెలివితేటలుంటే మాకుండవా ఏంటి అంటూ ఇద్దరిని కూడా బరబరా అక్కడికి ఈడ్చుకెళ్ళేసరికి సామంతుని అరెస్ట్ చేసి తీసుకొస్తారు, అనామికని అరెస్ట్ చేసి తీసుకొస్తారు. కానిస్టేబుల్స్ మిస్టర్ రాజుని విడిచిపెట్టండి, వీళ్ళిద్దరినీ జైల్లో వేయండి అని చెప్పనేసరికి రాజును వదిలేసి ఇద్దరిని కూడా జైల్లో వేస్తారు. బాబా ఇక్కడ ఒక సంతకం పెట్టి వెళ్ళండి అని చెప్పాను కానీ క్షమించు బావా, నా డ్యూటీ నేను చేయాల్సి వచ్చింది అని చెప్పనేసరికి ఒక్క నిమిషం బావా, మీడియా వాళ్ళని పిలిపించాలి కదా, ఏ మీడియా ముందైతే దుగ్గిరాలింటి పరువు తీసిందో ఆ మీడియా ముందే వీళ్ళిద్దరు భాగోతం కూడా బయట పెట్టించాలి కదా అంటూ వెంటనే మీడియా వాళ్ళకి ఫోన్ చేస్తారు. ఫోన్ చేయడంతో ఎవరినైతే చంపేసింది అని దుగ్గిరాల స్వరాజ్ మీద నేరం మోపిందో వాడు వీడుగో ఇక్కడే ఉన్నాడు, ఇద్దరు కలిసే నాటకమాడారు, చచ్చిపోయినట్టు నటించి మా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ రాజ్కి శిక్ష వెయ్యాలనుకున్నారు అని చెప్పి ఇంకా మీడియా వాళ్ళకి అందరికీ చూపించేసరికి ఎందుకు ఇలా చేశారు అనామిక మేడం, అసలు మీకు రాజ్ సార్ మీద ఎందుకు కక్షలున్నాయి, ఇన్ని ఇంత ఇంత దారుణంగా ఎలా ప్రవర్తిస్తున్నారు, ఇంతకీ అక్కడ చనిపోయిన వ్యక్తి ఎవరు, అతన్ని మీరే చంపేశారా అని చెప్పనేసరికి అది మేము తెలుసుకుంటామని చెప్పి ఇంకా అప్పు అయితే చెప్తుంది. మీరందరూ వచ్చినందుకు చాలా thanks అనగానే చెడు వార్త స్ప్రెడ్ చేసినట్టు మంచి వార్తను కూడా స్ప్రెడ్ చేయాలి కదా మేడం, అందుకోసమనే వచ్చాం. ఈ నానామిక ఎలాంటిదో ఇంతకుముందు దుగ్గిరాల కుటుంబానికి కోడలుగా వచ్చినప్పుడు అప్పుడు చూసాము, ఇప్పుడు చూస్తున్నాం, ఈవిడ కుట్రలు కుతంత్రాలు తెలియంది కాదు అంటూ అక్కడున్న మీడియా వాళ్ళు కాస్త చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా రాజును తీసుకుని కావ్య ఇటు సుభాషు అప్పు నలుగురు కూడా ఇంటికి వెళ్తారు. నన్ను క్షమించండి తాతయ్య గారు అనగానే నీ తప్పు నువ్వు చే నీ నీ సారీ నువ్వేమీ తప్పు చేయలేదు కదా, నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తించావు అంతే కదా, నీ డ్యూటీ నువ్వు చేసావు. అయినా మాకు తెలుసు రాజు ఏ తప్పు చేసే మనిషి కాదని, ఒక మనిషిని నిర్దాక్షిణ్యంగా చంపేంత మనిషి కాదని. పోని చంపినవాడు ఎవడైనా కారులో పెట్టుకుని ఇంటికే తీసుకొస్తాడా? ఆ మాత్రం తెలివితేటలు కూడా లేవా అనామికకి, పిచ్చి నాటకాలు కాకపోతే అని చెప్పి ఇంకా అందరూ కూడా తిట్టేసరికి దీని వెనక ఉన్నది ఎవరో కాదు ఈ రుద్రానియే. ఈ రుద్రాణి గారికి అన్ని విషయాలు తెలుసు, ఆ అనామిక ఈవిడ గారి కోసమే ఇదంతా చేసింది అంటూ చెప్పేసరికి రుద్రాణి చెంప చెల్లుమనిపించి రుద్రాణిని రాహుల్ని ఇంట్లోంచి బయటికి గెంటేస్తుంది ఇందిరాదేవి అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.